దేశ స్వాతంత్ర్యం కోసం అమరవీరుల త్యాగాలు, బలిదానాలతో ఈనాడు మనం స్వేచ్ఛ జీవితం గడుపుతున్నామని తాండూరు ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు పేర్కొన్నారు. గురువారం 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఆవరణలో ఘనంగా నిర్వహించారు. సమాజం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం సమాజం ప్రతినిధులు కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్ పలువురు మాట్లాడుతూ నేటి సమాజంలో స్వేచ్ఛ వాతావరణంలో జీవిస్తున్నామంటే అందుకు కారణం అలనాటి దేశ స్వాతంత్ర్యం కోసం త్యాగాలు చేసిన మహనీయుల గొప్పతనమని అన్నారు. అలాంటి భావాలతో ఉండి దేశ రక్షణ కోసం నిలబడాలన్నారు. అదేవిధంగా బంగ్లాదేశ్లో జరుగుతున్న అఘాయిత్యాలపై ప్రతి ఒక్కరూ ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, ప్రధాన కోశాధికారి కోడూరు వినోద్ కుమార్, ఉపాధ్యక్షులు శివకుమార్ సార్, కోశాధికారి రొంపల్లి సంతోష్, సహాయ కార్యదర్శి కొంచెం సంపత్, వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు కోట్రిక నాగలక్ష్మి, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు టి భాను మరియు ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షు కార్యదర్శురాలు, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా మండలి సభ్యులు మరియు యువజన సంఘ సభ్యులు మరియు యువజన సంఘ కార్యవర్గానికి అందరూ కూడా పేరు పేరున శుభోదయం తెలుపుతూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు గతంలో ఈ ప్రాంగణంలో 3 జెండాలు ఎగిరేసే వాళ్ళము. ఈ సంవత్సరము ఓపెన్ ఆడిటోరియంలో 2 జెండాలు ఎగిరేసి ఇక్కడ ఒక జెండాను ఎగరాలని లాస్ట్ 4-5 సంవత్సరాలుగా ఆలోచనలో ఉండి ఈ సంవత్సరం అది నెరవేరడం అయింది.
ఇకపోతే స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించిన ఎందరో మహానుభావులు ఉన్నారు. దాంట్లో మొదటి వరుసలో మన మహాత్మా గాంధీ గారు ఉన్నారు. మరియు ఆంధ్రప్రదేశ్ స్వాతంత్రంలో కూడా శ్రీరాములు గారు వారి ప్రాణత్యాగాన్ని చేయడం జరిగింది. ఇకపోతే ఒకప్పుడు బంగ్లాదేశ్ మన భారతదేశంలో ఉండేది. ఇప్పుడు బంగ్లాదేశ్ విడిపోయి కూడా ఈరోజు బంగ్లాదేశ్లో విపరీతమైన అరాచకాలు, మన హిందువుల మహిళల పైన ఎన్నో అరాచకాలు మనం చెప్పలేని విధంగా జరుగుతున్నాయి. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మొన్న తాండూరు హిందూ ఫౌండేషన్ పేరు పైన ఆ కార్యక్రమంలో మన సంఘ సభ్యులు, మన వ్యాపారస్తులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇకపోతే బంగ్లాదేశ్ కాదు, రేపు రాబో రోజుల్లో మనం సంఘటితంగా ఉండకపోతే మన ఊర్లో, మన ప్రాంతంలో కూడా జరగవచ్చు. కనుక మనందరం కూడా ఇలాంటి కార్యక్రమ, ఇలాంటి
100 ఏళ్ల బ్రిటిష్ పరిపాలన నిరంకుశ పరిపాలన తర్వాత మనకు 1947 ఆగస్టు 15 రోజు, ఆ రోజు నుండి మనందరికీ స్వాతంత్ర దినోత్సవం అని చెప్పి అందరూ కూడా ఈ రోజుని జాతీయ పండుగగా, మనం మన ఇంట్లో పండుగ ఏవైతే చేస్తామో ఇది జాతీయ పండుగగా ప్రతి ఒక్క భారతీయుడు అది ఎక్కడ ఉన్నా కూడా ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నారు, జరుపుకుంటాము, ముంగల కూడా జరుపుకోవాలి. శతాబ్దాల తర్వాత దేశ యొక్క స్వీయ స్వాతంత్రాల కోసం తమ జీవిత సర్వస్వాన్ని ధారపోసినటువంటి ఎందరో స్వాతంత్ర సమర యోధులు దివ్య పదానికి అంజలి ఘటిస్తున్నాము. నాడు త్యాగాలు బలిదానాలు చేసిన స్వాతంత్ర సమర యోధులు సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అష్ఫకుల్లా ఖాన్, లాలా లజపతి రాయ్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు, బిపిన్ చంద్రపాల్, ఉయ్యాల వీర నరసింహారెడ్డి, సరోజిని నాయుడు, బాబు రాజేంద్ర ప్రసాద్, రాణి చెన్నమ్మ, మంగల్ పాండే, బాలగంగాధర్ తిలక్, లాల్ బహదూర్ శాస్త్రి, రాజగోపాలాచారి, ఇంకా చాలా మంది ఈ యొక్క ఇంత మంచిగా జీవిస్తున్నామంటే వారందరి సర్వ త్యాగాలతోని, బలిదానాలతోని ఈ రోజు మనం ఇంత మంచిగా సంతోషంగా ఉంటున్నాం. సమాజం కోసం ఆ రోజు జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడ్డారు. శతాబ్దాల తరబడి బానిసత్వం నుండి భారతదేశానికి విముక్తి వైపున నడిపించడానికి 3 కోట్ల 15 లక్షల మంది తలలు వాచితే ఈ రోజు ఈ మువ్వన్నెల జెండా ఇలా మనందరికీ నిలబడ్డది. నాటి త్యాగధనుల యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ నుండి కన్యాకుమారి వరకు, అటకు నుండి కటకు వరకు కోట్లాది మంది భారతీయులం ఈ తల్లి వైభవం నలుగురం చాటుదాం, మనమందరం చాటి చెప్పుదాం. ఇప్పుడు మనందరికీ త్యాగాలు అవసరం లే, బలిదానాలు అవసరం లే, బాధ్యతతో జీవిస్తూ తోటి వారికి.
बोलो भारत माता की जय! जवान जय जवान!
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.